నంబర్ వన్ నంబర్ వన్ అంటారు అసలైన నంబర్ వన్ గురు యూనివర్సిటీ వెల్కమ్ టు ఐ ఐడ్రీమ్ నేను మీ భవ్య ఇప్పుడు మన ముందు డాక్టర్ బాలకిషన్ ఆయుర్వేదిక్ డిపార్ట్మెంట్ లో ఎక్స్పర్ట్ మన ముందు ఉన్నారు సార్ అడిగి మన హెల్త్ కి సంబంధించి డీటెయిల్స్ తెలుసుకుందాం నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ ఈ ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ ద్వారా ఈ నరాల బలహీనత లేకపోతే తిమ్మిర్లు పట్టడం ఇటువంటి సమస్యలు ఉన్న వాళ్ళందరికీ కూడా ఎటువంటి ట్రీట్మెంట్ ఇస్తారు అసలు ముందుగా ఈ సమస్య అనేది ఎందుకు వస్తుంది అంటారు ముందుగా నరాల చెబ్బు జనరల్ వీక్నెస్ అని చెప్తుంటాం అందరికీ తెలుసు నరాల బలహీనత ఉంది వాడక భాషలో చెప్తుంటారు నర నరాల బలహీనత ఉందంట వస్తున్నాయి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు వాడక భాషలో సో అది ఏమైనా న్యూటలాజికల్ డిజిడర్ డిజార్డర్స్ అని వైద్య పరిభాషలో చెప్తూ ఉంటాం శరీరం అంత తల నుంచి పాదాల వరకి వెయిన్స్ నరాలు ఉన్నాయి నరాలు ఉత్పత్తి అయి ఉంటాయి ప్రతి మనిషికి ఉంటాయి తల నుంచి కాలు వేలు వరకు రక్త ప్రసరణ జరుగుతూ ఉంటుంది ఎల్ల వేలలా నిరంతరంగా రక్త ప్రసరణ జరుగుతూనే ఉంటుంది ఈ నరాల ద్వారానే రక్త ప్రసరణ అనేది జరుగుతూ ఉంటుంది సో గుండె పంపింగ్ మాత్రమే చేస్తుంది రక్తాన్ని పంపు చేస్తుంది అంతే అక్కడ ఉన్నటువంటి రక్తాన్ని నరాల ద్వారా శరీర భాగాలన్నింటికి కూడా తీసుకెళ్తూ ఉంటాయి నరాలు అంత జాగ్రత్తగా ప్రవహించడానికి జస్ట్ చానల్స్ కెనాల్స్ అనమాట మామూలు పరిభాషలో చెప్పాలంటే ఇట్ ఈస్ దైన్ కెనాల్స్ ఇట్ ఈస్ కనెక్టింగ్ పైప్స్ కనెక్టింగ్ గ్లోబ్స్ శరీరం మెయిన్ భాగం నుంచి గుండె నుంచి శరీర అన్ని భాగాల శరీరంలో ఉన్న అన్ని భాగాలకి రక్త ప్రసరణ జరుగుతూ ఉంటుంది కాళి వేళ్ళ వరకు చేతి వేళ్ళ వరకు కూడా జరుగుతుంది టిప్ ప్రాంతంలో ఇలా అంటే బ్లడ్ వచ్చేస్తుంది ఆ విధంగా ఉంటుంది సో ఇంత అద్భుతంగా ఉన్నటువంటి నరాలు ఏవైతే ఉన్నాయో కొన్ని సందర్భాల్లో చచ్చబడిపోతుంటాయి సో ఎక్కువగా చాలా మంచి ప్రశ్నే సార్ కారణం ఎందుకు అని చూసినట్లయితే ఓవర్ వెయిట్ ఓవర్ వెయిట్ మీన్స్ ఎక్కువగా బరువు పడడం శారీరక బరువు పెరగడం అని కాదు ఇలా కూర్చునే స్తబ్దుగా అలాగే కూర్చోవడం ఇలాగే కూర్చోవడం వల్ల థైస్ లో ఉన్నటువంటి ఫీమర్ ప్రాంతంలో ఉన్నటువంటి నరాలు ఎక్కువగా వాటిపైన ప్రెషర్ పడి రక్త రక్తపరస తగ్గే అవకాశం ఉంది ఓకే సో ఎక్కువసేపు కంటిన్యూగా నిలబడి ఉంటారు అలాంటి వాళ్ళు ఏమవుతాయి నీ అండర్ ద నీ లెగ్ అక్కడ ఏదైతే ఉందో టీబియా ప్రాంతంలో కాలి పిక్క అంటారు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి నరాలు స్ట్రిప్ అవుతాయి ఒక రకంగా స్ట్రిప్ ఒక రకమైనటువంటి గట్టితనానికి గడ్స్ పారిపోయి అక్కడ కూడా రక్తపదర్శన దెబ్బతింటుంది ఇలా కొన్ని రకాల కారణాలు అనమాట ఒక్కొక్క ఏరియా ఒక ఉంటుంది మనం ఒక పక్క గొంటల ధరబడి పడుకొని ఉన్నాం పడుకొని ఉండడం వల్ల ఏంటంటే ఆ పక్క మొత్తం వచ్చేస్తుంది కారణం ఏంటి బరువు పడుతుంది కండరాల పైన తద్వారా నరాలపైన బరువు పడుతుంది రక్త పరిశ్రమ సజావుగా జరగదు అందువల్ల తిమ్మిరొచ్చేస్తుంది సో దట్ ఈస్ ద మెయిన్ ఫండమెంటల్ అనమాట ఎక్కడైనా రక్తపదర్శన జరగట్లేదు తిమ్మిర్లు వస్తున్నాయి అంటే ఏదో ఒకటి బరువు పడుతుంది అని అర్థం అనమాట ఎక్కువసేపు ఇలాగే కూర్చున్నామంటే కాసేపటికి వేల కాళ్ళు కాళ్ళు వేళ్ళాడేసి కూర్చుంటాం ఒక్కొక్కసారి అలాంటప్పుడు కాళ్ళు తిమ్మిరి పట్టేస్తాయి తెలియకుండానే కాళ్ళు కింద పెట్టగానే కింద ఆన్ ఏదో నేలపైన అన్నట్టు అనిపించు తిమ్మిరి ఉంటుంది మొద్దుగా మొద్దు ఉంటాయి సో దట్ ఇస్ అ సెన్సేషన్ కోల్పోతాం అంటే రక్త ప్రసరణ నరాలైతే బరువు పడుతుందో ఎక్కడైతే వెయిట్ ఎక్కువ అవుతుందో ఎక్కువసేపు భరించలేనంత ఎక్కువ సమయం తీసుకున్న పరిస్థితుల్లో నరాలపైన బరువు పడి ఈ రక్త ప్రసరణలో అంతరాయం ఏర్పడుతుంది అంతర్లీనంగా దాని వల్ల తిమ్మిర్లేదు తిమ్మిర్లు దాని తర్వాత అలానే నరాలు అయిపోతాయి ఏంటంటే కంటిన్యూస్లీ ఒకే రక ఒకే రకంగా బరువు పడ్డట్లయితే ఒకే రకంగా ఇప్పుడు కొంతమంది మామూలుగా అలేవర్స్ ఉంటారు తలపైన రోజు బరువు పెట్టుకుంటూ వెళ్తాం సో వాళ్ళకేంటి భుజాలలో ఉన్నటువంటి నర్వ్స్ కానీ ముంజేయలో ఉన్నటువంటి నర్వ్స్ కానీ ఇలా మెలకు ఒక రకమైన గడుస్తాననిపోయి బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోతుంది వాళ్ళకేంటి ఈ లోయర్ లిమ్స్ ఫింగర్స్ సరిగ్గా ఫంక్షన్స్ రావుతారు ఇలా ప్రతి వాళ్ళకి వాళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి పని ఒకే పద్ధతిలో ఉంటుంది ఒకే రీతిలో ఉంటుంది ఒకే రకంగా ఉంటుంది కాబట్టి ఆ ప్రాంతంలో వాళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి పనిని అనుసరించి వాళ్ళ శారీరక శ్రమ వాళ్ళ బరువు పడడం ఏ ప్రాంతంలో అయితే నరాలపైన ఎక్కువైతే బరువు పడుతుందో ఆ ప్రాంతంలో చచ్చుబడిపోయే అవకాశం ఉంది అక్కడ ఉన్నటువంటి నరాలలో రక్త ప్రసరణ సజావుగా జరగదు కాబట్టి నరాల జబ్బులు వచ్చే అవకాశం ఉంది సరే నరాలు బలహీనతకి కారణం మీరు చెప్పారు కదా కొన్ని కొన్నిసార్లు కాళ్ళు బాగా లాగినట్టు అనిపించడము అంటే ఏదో ఒకటి దాని మీద బరువు పెడితే బాగుంటుంది నొప్పిగా అనిపిస్తున్నాయి అనే విధంగా కూడా వస్తూ వస్తు ఉంటాయి కదా మరి ఇది ఏ రకంగా kárnám, či je to stejn poruk. లాగటం లాగుతున్నాయి అంటే నిరంతరం వాళ్ళు పని చేస్తూ ఉంటారు యాక్టివిటీస్ చేస్తూ ఉంటారు కానీ కాసేపటికి కాస్త రిలాక్స్ అవుదామని కూర్చున్నంతసేపు కాళ్ళు ఏమి యాక్టివిటీ ఉండదు కానీ లాగుతున్నట్టే అనిపిస్తూ ఉంటుంది సో ఏదైనా కాస్త బరువుగా పెట్టి ఇలా ఒత్తితే బాగుండు అనే ఫీలింగ్ ఉంటుంది ఎక్కువ మంది ఈ సమస్య ఫేస్ చేస్తారు అది ఎందుకు వస్తుంది అంటారు ఎస్ ఎవరైతే పని చేస్తూ ఉంటారు మీరు చెప్పిన ప్రశ్నలోనే ఎవరైతే నిరంతరంగా పనిచేస్తుంటారు అలసిపోయిన చెప్పేసి అనుకుని కాసేపు కూర్చుంటారు వాళ్ళకి ఏంటంటే వేగిన పాటు పని వేగంగా పని చేయడం అలవాటు ఎప్పుడైతే పని ఆపేస్తారో ఆపేస్తాం కాసేపు రిలాక్స్ అవుతుంది రిలాక్స్ అయి కూర్చున్నప్పుడు మళ్ళీ పెయిన్ వస్తుంది అట్ ద కాజ్ ఏంటంటే వాళ్ళకి అలవాటు తప్పింది సో ఇట్ ద నాట్ కండిషన్ ఫర్ రెస్ట్ రెస్ట్ తీసుకునే సమయంలో లేరు వీళ్ళు అంటే రెస్ట్ తీసుకునే అవసరం లేదు ఆ వ్యక్తికి అంటే అలవాటు లేదు లేదు మీన్స్ అవసరమే కానీ హ్యాబిట్ లేదు కాబట్టి నిరంతరంగా వాళ్ళు పని చేస్తూ ఉంటారు కనుక ఆ పని చేస్తూ ఉన్నట్లయితేనే ఆ మూమెంట్ లోనే వాళ్ళకి పెయిన్ రాదు ఎప్పుడైతే కూర్చొని రిలాక్స్ అవుతామనుకుంటారో అలాంటప్పుడు పెయిన్ వస్తుంది కానీ కానీ రిలాక్సింగ్ మూమెంట్ లో సాధారణంగా పని అయిపోయా కూర్చున్నప్పుడు లేదా పడుకునేటప్పుడు అవి లాగుతూ ఉన్నప్పుడు నిద్రకి ఇబ్బంది పడుతూ పడుతుంది ఎందుకు జరుగుతుంది అని అంటే ఇక్కడ ఎక్కువసేపు పని చేస్తుంటారు ఇందాక చెప్పినట్టు టైలరింగ్ వర్క్ టైలరింగ్ అది చేయడం లేదా ఇంకేదో వర్క్ డ్రైవింగ్ అయితే ఎక్కువ డ్రైవింగ్ చేయడం ఇలాంటివి జరుగుతాయి మీరు చెప్పిన దానికి ఎగ్జాంపుల్స్ అనమాట ఏ పని చేసే వాళ్ళైనా ఎక్కువసేపు నిరంతరంగా వెళ్తూ వెళ్తూ ఉంటాం అయిపోయింది అయిపోయా చివరికి వచ్చాక ఎవరైనా వచ్చేసి ఏదైనా పెద్ద ఏదైనా బరువు తెచ్చి మీద వేస్తే పోతుంది తగ్గిపోతుంది హాయిగా ఉంటుంది అని అనిపిస్తుంది సో అలాంటి పరిస్థితులు ఎక్కడ పడుకున్నా నిద్ర వచ్చేస్తుంది నిద్రపోయి లేస్తే తగ్గిపోతాయి అంతే కామన్ థింగ్ అనమాట ఓకే అలా తగ్గ అప్పుడు ఏమనిపిస్తుంది అంటే చాలా బరువుగా వల్లంతా సుస్థిగా బరువుగా ఉంటుంది అలా బరువుగా ఉన్నప్పుడు ఏంటంటే కాళ్ళు చేతులు లాగినట్టు అనిపించడం నొప్పిగా అనిపించడం జరుగుతుంటుంది జనరల్లీ ఈ నొప్పులన్నీ కూడా ఎవ్రీ డే ఉంటాయి వాళ్ళకి ప్రతిరోజు ఉంటాయి పనిచేసే వాళ్ళకి ఈవినింగ్ కాగానే కాళ్ళు నొప్పులు నొప్పులు ఎక్కువగా ఉంటాయి ఉండి ఏమైంది అవి భరించలేక ఆల్కలైజర్ గా మారిపోతారు కారణం అదనమాట కానీ పడుకుంటే నిద్ర పడుతుంది తగ్గిపోతాయి తెల్లవారికి అది వాళ్ళకి తెలియదు కానీ చెప్పి బాగా ఉంది నిద్ర భరించలేము ఇంకెలా ఎలా అని అనుకొని పోయి ఆలసలేము దానికి కన్వర్ట్ అవుతారు మత్తులో తెలియదు ఏమనుకుంటారంటే మందు సాధారణంగా సరే ఓకే ఇవన్నీ సమస్యలకి మనం కారణాలు తెలుసుకున్నాము మరి వీటికి ఒకవేళ చిట్కాలు కానీ పరిష్కారాలు కానీ ఈ ఆయుర్వేద ద్వారా ఏం చెప్తారు నరాల బలహీనతకి తిమ్మిర్లకి లేదా ఇలా కాళ్ళు లాగటానికి వీటన్నిటికి సంబంధించి ఈ కాళ్ళు లాగడం అంటే మస్కులఆర్ ఇష్యూస్ క్రామ్స్ మస్కుల కండరాలు పైన అండ్ నరాలది న్యూరలాజికల్ డిజైన్ నరాల వీక్నెస్ అని చెప్పేసి సార్ అంతా కలిసి జనరల్ వీక్నెస్ అని చెప్తుంటాం వైద్య పరిభాషలు సో ఏది ఏమైనా ఇవన్నీ తగ్గించుకోవడానికి ఏం చేయాలి అంటే చాలా అద్భుతం మంచి పుష్టికరమైన ఆహారాన్ని తీసుకోవాలి అందరూ అనుకుంటారు మేము చాలా మంచి ఆహారం తీసుకుంటున్నామని అనుకుంటున్నా తప్పితే ఎవరూ మంచి ఆహారం తీసుకోవడం లేదు ఇందులో నూటికి ఎనభై శాతం తప్ప జరుగుతుంది మిగతా ఒక ఇరవై శాతం మంది బాగా తీసుకుంటున్నారు సో ఇట్ ఇస్ కరెక్ట్ అయితే ఏం చేయాలి పాలు పళ్ళు ఎక్కువగా తీసుకోవాలి అవి తీసుకుంటున్నట్లయితే శారీరకంగా మనకు సరిపడేటటువంటి పోషక విలువలు ఎక్కువగా అందుతాయి మార్నింగ్ ఈవినింగ్ మార్నింగ్ వన్ కప్ ఈవినింగ్ వన్ కప్ పాలు పాళ్ళు ఇవి తీసుకోవాలి ఈ మూడు ఏ డాక్టర్ తీసుకోడు ప్రశస్తక్టరై చెప్తాను మిగతా ఆహారం తర్వాత ఈ మూడు తప్పనిసరి అవి తీసుకుంటున్నట్లయితే ఇది స్పీడ్ గెయిన్ ఫర్ ద హెల్త్ తొందరగా మనకి గెయిన్ వస్తుంది ఇక నరాలు కండరాలు బాగుండాలి ఇంకా బాగా పనిచేయాలి అనుకున్నట్లయితే మనకి ప్రోటీన్ ప్రోటీన్ ఫుడ్స్ ఉండనే ఉన్నాయి పప్పు ధాన్యాలు ఏదో మినపప్పు ఇలాంటివి ఎక్కువ తీసుకోవడం తర్వాత ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవడం తర్వాత అయితే గోకరకాయ చిక్కుడుకాయ అంట సన్నటి చిక్కుడుకాయ అవి ఇలాంటివి అన్ని రకాల కూరగాయలు ఆకుకూరలు ఇవి మిలితంగా తీసుకుంటున్నట్లయితే నరాలకు సంబంధించినటువంటి జబ్బులు త్వరగా తగ్గిపోతాయి అండ్ మనం తీసుకునే జనరల్ డైట్లోనే ఈ పొట్టు ఎక్కువగా ఉండేటట్టు అంటే నార పీచు ఎక్కువ అందుకే చెప్పుకున్నా చిళ్ళు వంకాయలు అలాగే రకరకాల చెమ్మకాయ ఇలాంటివి చాలా ఉంటాయి పొట్లకాయ మీరకాయలు ఇవన్నీ ఎక్కువగా తీసుకోవాలి ఆకుకూరలు ఇవన్నీ తీసుకుంటూ ఉంటే ఎక్కువ పీచు పదార్థం కొనగోడుతుంది మనం తీసుకున్న ఆహారం త్వరగా జీర్ణపడుతుంది దానివల్ల ఏంటంటే నరాలలో యాక్టివ్నెస్ పెరుగుతూ ఉంటుంది సో ఇలా ఈ విధంగా తీసుకుంటూ ఉన్నట్లయితే తప్పనిసరిగా నరాల జబ్బులు కొంతవరకు తగ్గుతాయి అండ్ మేజర్ ఏంటంటే మినిమంగా ఈ రోజుల్లో పిల్లలు కూడా తప్పకుండా వాకింగ్ చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది నేను వాళ్ళకు కూడా కాయం ఉపకాయం వస్తుంది కనుక రోజు ఒక అరగంట సేపు పిల్లలైతే రన్నింగ్ చేయాలి తప్పకుండా ఒక హండ్రెడ్ ఒక హాఫ్ అన్ అవర్ రన్నింగ్ కంటిన్యూ మినిమం రన్నింగ్ అలా చేస్తుండాలి రోజున సాయంత్రం పెద్దవాళ్ళైతే మార్నింగ్ హాఫ్ అవర్ ఈవినింగ్ హాఫ్ అవర్ స్పీడ్ వాక్ మెల్లగా నడవడం కాకుండా నడక వేగంగా ఉండాలి అలా చేసినట్లయితే తప్పకుండా ఈ నరాల జబ్బులు రాకుండా ఉంటాయి ఓకే సార్ రాకుండా ఉండటానికి జాగ్రత్తలు చెప్పారు చిన్నగా వీటిల్లో ఆయుర్వేదిక్ లో కూడా మెడిసిన్ ఉంటాయో తగ్గటానికి నరాల జబ్బులకి అద్భుతమైన మందులు ఉన్నాయి దానికోసం ఎలాంటి ఆలోచన బెస్ట్ ఆఫ్ బెస్ట్ మెడిసిన్స్ ఉన్నాయి ఇక్కడ మనం చూపించండి నర్విటోన్ అనేటటువంటి టాబ్లెట్స్ ఉన్నాయి అన్ని రకాల నరాల జబ్బులకి ఇంక్లూడింగ్ ఫెరాలిసిస్ వస్తే కూడా ఓకే అలాగే ఇక్కడ అని ఉంటుంది ఇది నిరంతరంగా వచ్చినా రాకున్నా మామూలుగా జనరల్ పీపుల్స్ వాడుతూ ఉంటే కూడా నరాల జబ్బులు రాకుండా కాపాడుకోవచ్చు వచ్చిన వాళ్ళకు కూడా తగ్గిపోయే అవకాశం ఇది ఒక స్పూన్ పొద్దున సాయంత్రం వేడి పాలతో తాగుతున్నట్లయితే నరాల జబ్బులు ఆటోమేటికల్లీ తగ్గిపోతాయి సో వేడి పాలల్లో ఒక స్పూన్ వేసుకొని కలుపుకొని తాగితే సరిపోతుంది తాగితే నరాల జబ్బులు ఎలాంటివైనా తగ్గిపోతాయి రైట్ సో చూశారు కదా సార్ చెప్పిన చిట్కాలు జాగ్రత్తలు ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్ కూడా సో ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం కీప్ వాచింగ్ ఐట్